BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
కందనాతి జంట హత్యల నిందితుల అరెస్ట్,వేట కొడవళ్ళు, గడ్డపారలు, కట్టెలు స్వాధీనం. డీఎస్పీ మర్రివాడ భార్గవి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని కందనాతి గ్రామంలో జనవరి ఐదవ జరిగిన జంట హత్యల కేసులో మొత్తం ఇరవై మంది పాల్గొన్నట్లు ఎమ్మిగనూరు డీఎస్పీ మర్రివాడ ఎన్ భార్గవి తెలిపారు. గురువారం స్థానిక డీఎస్పీ కార్యాలయంలో మీడియా ముందు నిందితులను హాజరుపరిచారు. ఈ సందర్భంగా డీఎస్పీ భార్గవి మాట్లాడుతూ జనవరి ఐదవ తేదీన కందనాతిలో హత్యకు గురి అయిన బోయ పరమేష్, బోయ వెంకటేష్, గాయాలు అయిన బోయ గోవిందు కేసులో నిందితులు అదే గ్రామానికి చెందిన బిక్కి సీతారాముడు, బిక్కి రాముడు, బిక్కి వెంకటేష్, బిక్కి కేశవ, బిక్కి నరసింహులు, బిక్కి శంకరన్న, బిక్కి శ్రీహరి, బిక్కి విష్ణువర్ధన్, బిక్కి హరిబాబు, బిక్కి అశోక్, బిక్కి మల్లేష్, బిక్కి అంజనప్పలను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపాం. రెండు వేల ఇరవై నాలుగులో పై త్రాగునీటి విషయంలో బోయ తునకల రవి, బోయ తునకల నరసింహులు కొట్టి చంపారు. ఇందులో నిందితులుగా ఉన్న వారిని హత్య చేశారు. మొదట గోవిందుపై ట్రాక్టర్ అడ్డుపెట్టి హత్యాయత్నం చేశారు. గోవిందు తప్పించుకున్నారు. ఇంటిలో ఉన్న బోయ పరమేష్ను నరికి చంపారు. అలాగే పొలములో ఉన్న బోయ వెంకటేష్లను హత్య చేశారు. ఇందులో ఒకటి ట్రాక్టర్, రెండు స్కూటర్లు, వేట కొడవళ్ళు, గడ్డపారలు, కట్టెలు స్వాధీనం చేసుకున్నామని ఎమ్మిగనూరు మండలం వెంకటగిరి గ్రామ సమీపంలో ఇటుకల బట్టి వద్ద నిందితులను పట్టుకున్నట్లు తెలిపారు. C I Chiranjeevi, S I K Srinivasulu ఆధ్వర్యంలో పోలీసులు విక్టర్ బాబు, బీరప్ప, కృష్ణ, చంద్ర, కె తిప్పన్న, ఫయాజ్, సర్వేశ్వరరెడ్డి, అశోక్ కుమార్, మల్లయ్య, జి తిప్పన్నలను అభినందించారు. పరారీలో ఉన్న మరో ఎనిమిది మందిని త్వరలో పట్టుకుంటామని తెలిపారు. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సమావేశంలో C I Chiranjeevi, S I K Srinivasulu, head constable Beerappa, Victor Babu, Krishna, Chandra, constables Kurva Tippanna, Fayaz, Sarveswara Reddy, Ashok Kumar, Mallaiah, G Tippanna పాల్గొన్నారు.
తునకల రవి ఇంటి ముందు ఒక మున్సిప పంచాయతీ ట్యాప్ ఉంది. ఆ ట్యాప్లో వచ్చే వాటర్ ఆ వీధిలో వాళ్ళంతా పట్టుకునేవారు. అదే వీధిలో ఉండే బోయ గోవిందు అనే అతను కొత్త ఇంటిని కన్స్ట్రక్షన్ చేశారు. ఆ కన్స్ట్రక్షన్ నిమిత్తం ఈ ట్యాప్లో వచ్చే వాటర్ని, ఎక్కువ వాటర్ని ట్యూబ్ పెట్టుకుని అతని యొక్క ఇంటి క్యూరింగ్ పర్పస్ వాడుకునేవారు. దానివల్ల ఆ వీధిలో ఉండే వాళ్ళకి వాటర్ తక్కువైపోయింది. మరియు ఈ బోయ గోవిందు, అతని తమ్ముడు బోయ నర్సయ్య వీళ్ళిద్దరూ కలిసి ఆ వీధిలో ఇల్లు, కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు అది వీధిలోకి ఎక్కువ ప్లేస్ ఆక్రమించడం వల్ల ఆ వీధిలో వెహికల్ మూమెంట్కి కానీ పీపుల్ మూమెంట్కి కానీ కొంచెం ఇబ్బందులు ఏర్పడ్డాయి. సో ఈ రెండు విషయాల్లో అడగడానికి వాళ్ళ బోయ గోవిందు ఇంటికి వెళ్ళిన బోయి బిక్కి తునకల రవి మరియు బోయ బిక్కి తునకల నరసింహులు వీళ్ళిద్దరిని ఆ టైంలో వీళ్ళందరూ కలిసి ఇప్పుడు బోయ గోవిందులు అలాగా ఒక పన్నెండు మంది ముద్దాయిలు కలిసి వాళ్ళిద్దరిని చంపడం జరిగింది. ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో అయిపోయింది, అది ఛార్జ్షీట్ కూడా వేశాము. ఆ కేసులో ఉన్న ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రెండు సంవత్సరాలు ఊర్లోకి రాలేదు, కందనాతి గ్రామంలోకి. Last year twenty twenty five అక్టోబర్లో జరిగిన దసరా మహోత్సవంలో అక్కడ జరిగే జాతర నిమిత్తం వాళ్ళు ఊర్లోకి రావడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు ఊర్లో ఉంటూ ఉన్నారు. వీళ్ళు ఎవరైతే ఆ కేసులో కంప్లైనెంట్స్ ఉన్నారో ఈ కేసులో ముద్దాయిలు వీళ్ళు వాళ్ళ కోసము వాళ్ళ మీద కక్ష పెంచుకుని ఐదో తారీఖు జనవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఉదయం పదకొండున్నర గంటలకి బోయ గోవిందు, అతని భార్య, అతని కొడుకు ముగ్గురు కూడా పొలంలో కట్టెలు తీసుకుని ట్రాక్టర్తో వస్తున్న సమయంలో వీళ్ళందరూ ఈ ముద్దాయిలందరూ కలిసి వాళ్ళ ట్రాక్టర్కి ఎదురుగా ఒక ట్రాక్టర్ అడ్డం పెట్టి అతన్ని మరియు అక్కడక్కడ ఉన్న ఆ ట్రాక్టర్ల వాళ్ళని మారణాయుధాలతో అటాక్ చేయగా అతను, అతని భార్య, కొడుకు ముగ్గురు గాయపడి అక్కడి నుంచి ట్రాక్టర్తో సహా పారిపోవడం జరిగింది. వీళ్ళు అక్కడితో ఆగకుండా అక్కడి నుంచి అదే ఊర్లో ఉండే పరమేష్ ఇంటిపైకి వెళ్ళి ఇంటిలో పనిచేసుకుంటున్న పరమేష్ని మరియు అక్కడి నుంచి ఆ పొలాల్లో పనిచేసుకుంటున్న అతని తమ్ముడైన వెంకటేష్ని అతి కిరాతకంగా చంపడం జరిగింది. ఈ కేసులో ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు పన్నెండు మంది ముద్దాయిలు మనకు దొరికారు. వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరుగుతుంది. ఈ కేసులో మనకి దొరికిన మారణాయుధాలు ఏంటంటే ఐదు పట్టెడు కట్టెలు, ఒక గొడ్డలి, ఒక ఇనుప రాడ్డు, రెండు ఇనుప గడ్డపారలు, రెండు వేట కొడవళ్ళు, వే ఈ కేసులో వాడిన రెండు మోటార్ సైకిళ్ళు, తర్వాత ఒక ట్రాక్టర్. ఏదైతే ట్రాక్టర్ అడ్డం పెట్టి వీళ్ళని అటాక్ చేశారో అది వీరు పారిపోవడానికి వాడిన రెండు మోటార్ సైకిల్ని మనం రికవరీ చేసుకోవడం జరిగింది. ఈ బెయిల్ పై రిలీజ్ అయిన తర్వాత కొన్నాళ్ళు బయట ఉండి ఆ